Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ నియామకాలకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. జూన్ నెలాఖరున మనకు ఈ యొక్క నియామకాలు అయితే ఉండబోతున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఓకే, సో ఈ యొక్క డిఎస్సి ఫలితాలను రిలీజ్ చేసినప్పటికీ కూడాను అప్పుడే మనకు ఎన్నికల కోడ్ కూడా రావడం వల్ల ఆ యొక్క తదుపరి ప్రక్రియ అనేది మనకు ఆగిపోయింది. జిల్లాల వారీగా ఉన్న ఎంపిక జాబితా అనేది రిలీజ్ అనేది చేయలేదు. సో నెక్స్ట్ ప్రభుత్వం ఏదైతే వస్తుందో ఆ యొక్క ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకే ఈ యొక్క నియామకాలు అయితే ఉండబోతున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకేనా? సో జూన్ నెలాఖరు లోపు అయితే మనకు ఈ యొక్క నియామకాలు అయితే ఉంటాయంట. అండ్ తర్వాత చూస్తే మనకు సాధారణ బదిలీలు అయితే ఉండవని చెప్పి ఇచ్చారు. పాఠశాల రేషనలైజేషన్ ప్రక్రియ ఉంటుందంట. సో దాని ద్వారానే ఈ యొక్క బదిలీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుందని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ తర్వాత వచ్చే ఏడాది నుంచి టెన్త్ క్లాస్ ఇంటర్నల్ మార్క్స్ కూడా రద్దు చేస్తున్నారంట. సో చాలా స్కూల్స్ అనేవి ఇంటర్నల్ మార్క్స్ విషయంలో అవకతవకలు చేపడుతున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అందువల్ల ఏంటంటే ఇంటర్నల్ మార్క్స్ని రద్దు చేసి గతంలో లాగానే మనకు హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ అనేది చేస్తారంట. ఆ యొక్క హండ్రెడ్ మార్క్స్ సంబంధించి ఆల్రెడీ మనకు పేపర్కి సంబంధించిన మార్కుల విషయంపై కూడా పలు జాగ్రత్తలు అయితే తీసుకున్నట్లుగా అప్డేట్ అయితే ఉంది. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. స్పోర్ట్స్ కోటా వారికి కూడా ఈ యొక్క టెన్త్ మార్కుల్లో మార్కులను కేటాయిస్తారని చెప్పి update. Okay, so thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.